ఈ ఎన్ కన్వెన్షన్ సెంటర్కి సంబంధించి ఒకసారి ఫ్లాష్ బ్యాక్ వెళ్తే, గతంలో సీఎం కాకముందు కూడా కేసీఆర్ 2014కి ముందు ఆయన విభజన జరిగింది 14లో కదా రాష్ట్ర విభజన. అంతకు ముందు ఆయన ప్రతిపక్షం, I mean ఆయన పార్టీ హెడ్గా ఉన్నప్పుడు, ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలాసార్లు ఛాలెంజ్ చేశారు. నాగార్జునకు సంబంధించినటువంటి ఎన్ కన్వెన్షన్ సెంటర్ కూల్చేస్తాం, రామోజీ ఫిల్మ్ సిటీ దున్నుతాం, మన యాక్సిల్తో దున్నుతారు కదా, ఏకంగా దున్నుతాం అంటే చాలా రకాల ఛాలెంజ్లు చేశారు. గెలిచిన తర్వాత సైలెంట్గా ఉన్నారు. అంతే ఇక రాజకీయ నాయకులు ఇప్పుడు revanth reddy కూడా చేస్తున్నారంటే దీని వెనక ఏదో ఉంటది, దాన్ని మనం కొన్నాళ్ళ తర్వాత తెలుస్తుంది. ఓ అందుక ఇదంతా చేసింది అని తమ్మేలు పెట్టి మనం కూడా అప్పుడు కూడా వీడియో చేద్దాం. అయితే చాలా ఛాలెంజ్లు చేశారు. ఒకనొక టైంలో 2015 తర్వాత అనుకుంటా ఏం జరిగిందంటే, బుల్డోజర్లు కూడా వెళ్ళాయి ఎన్ కన్వెన్షన్ సెంటర్ క్లోజ్ కూల్చేయడానికి. ఫుల్ వైరల్ అయింది న్యూస్. అప్పుడు TV9లో తెగ వచ్చేది. సోషల్ మీడియా ఎంత యాక్టివ్ ఉంది కానీ ఇంత యాక్టివ్ లేదు మరి. బాగా న్యూస్ వచ్చింది. కాసేపట్లో కూల్ చేస్తున్నారు, కాసేపట్లో కూల్ చేస్తున్నారు, కూల్ చేస్తున్నారు టైంకి బుల్డోజర్లు బ్రేక్ పడి, అంటే అదే చెప్తున్నా మీకు చాలా వీడియోలో చెప్పాను, తెల వెనక లాబింగ్ జరుగుతుంటది, అది మన కళ్ళకి ఎప్పటికీ కనిపించదు. రాహుల్ గాంధీ మోడీకి సంబంధించిన ఇష్యూస్ దగ్గర నుంచి జగన్ chandrababu పవన్ కళ్యాణ్ ఇష్యూస్ వరకు, మధ్యలో రేవంత్ కేసీఆర్, ఇట్లా కర్ణాటకలో సిద్ధరామయ్య యడ్యూరప్ప, ఏది తీసుకున్నా తెర వెనక జరిగే లాబింగ్ల ప్రకారం వీళ్ళు పనిచేస్తారు. బయటికి ఎక్కడైనా ప్రజల కోసం బిల్డప్ ఇచ్చుకున్నారంటే నిజం కాదు. అయితే లాబింగ్ ఏది జరిగింది, వెంటనే గంట 2 గంటల్లో మొత్తం బుల్డోజర్లు వెనక్కి వెళ్ళిపోయినాయి. 5 రోజుల్లోనో 2 వారాల్లో నాకు గుర్తులేదు కానీ అప్పుడు సమంత నాగచైతన్య కలిసి ఉన్నారు. సమంతకి చేనేత బ్రాండ్ అంబాసిడర్ కింద ఇచ్చేశారు తెలంగాణకి. అసలు మతిపోయింది అనమాట. అంటే తెర వెనక లాబింగ్లు వాళ్ళు చేసుకోగలిగితే ఎట్లా ఉంటుంది. ఇంకా రామోజీ ఫిల్మ్ సిటీ అనేది కూల్చే దమ్ము ఎవరికి లేదు ఈ దేశంలో, అది వేరే విషయం. అంటే ఆ రకమైనటువంటి కైండ్ ఆఫ్ థింగ్ ని మెయింటైన్ చేసేటువంటి పర్సన్ రామోజీరావు ఫస్ట్ నుంచి కూడా, అది వేరే టాపిక్. సో అది దానికి సంబంధించిన ఫ్లాష్ బ్యాక్. అప్పుడే రేవంత్ రెడ్డికి ఈ అంశం నచ్చలేదు, ఇట్లా తెర వెనక లాబింగ్లు చేసుకుని, అంటే ఒక రకమైనటువంటి బెదిరింపు చర్యలు అనుకోవచ్చు. గతంలో అయ్యప్ప సొసైటీలో కూడా ఏదైతే ఇప్పుడు జరిగిందో అయ్యప్ప సొసైటీ చుట్టుపక్కలే ఉంటుంది ఈ తమ్మిడికుంట లేక్, అక్కడ జరిగింది. గతంలో అయ్యప్ప సొసైటీలో ఇలాగే కూల్చివేతలు చేసి దాదాపు nagarjuna సంబంధించినటువంటి ఈ ఏదైతే ఎన్కన్వెన్షన్ సెంటర్ ఉందో దాని వద్దకి వెళుతూ ఉన్నటువంటి టైంలో ఈ లాబింగ్ జరిగి వెనక్కి వచ్చేసారు ఆల్మోస్ట్. సో ఇప్పుడు కూడా అదేనా? ఎందుకంటే హైడ్రాకి భారీ ఎత్తున అధికారులు పెట్టారు, 250 మంది అధికారులు ఉన్నారు, అసలు ఎప్పుడూ లేదు అట్లా. పోలీస్ స్టేషన్ కెపాసిటీ ఇవ్వబోతున్నారు హైడ్రాకి హోమ్ మినిస్టర్. సో ఇదంతా కూడా భారీ ఎత్తున అయితే నడుస్తుంది. సో మరి అది ఎంతవరకు జరుగుతుందో తెలియదు. అయితే ఇంకొంతమంది ఏం స్ప్రెడ్ చేస్తున్నారంటే నెట్లో, నేను అట్లా అనుకోవట్లేదు కానీ నెట్లో ఏమంటున్నారంటే ఇంటర్నెట్లో డిస్కషన్స్ కానీ టీవీ ఛానల్స్ కూడా కొన్ని రాసి, మీకు గుర్తుంటే తెలంగాణ ఎలక్షన్లో డిసెంబర్లో కేసీఆర్ ఓడిపోయిన తర్వాత తుంటి ఎముక విరిగి ఆయన హాస్పిటల్ అడ్మిట్ అయ్యారు డిసెంబర్ మిడ్ ఆ టైంలో. ఆ టైంలో చిరంజీవి వీళ్ళందరూ వెళ్ళి చూసారు ఆయన. ఆ టైంలో nagarjuna కూడా వెళ్ళి కలిశారు. కానీ అంతకుముందే చిరంజీవి రేవంత్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు తెలిపారు. కానీ nagarjuna అట్లా చేయలే, కేవలం వెళ్ళి కేసీఆర్ని కలిసి ఊరుకున్నారు. ఆ విషయం గట్టిగా బయటికి రావడంతో వెంటనే మళ్ళీ వెళ్ళి అమల, తన వైఫ్ అమలతో పాటు రేవంత్ రెడ్డిని కలిసి శుభాకాంక్షలు చెప్పొచ్చారు. మరి అది కూడా డ్యామేజ్ కంట్రోల్ ఏం చేసినట్లేదు. ఇవన్నీ కూడా ఏమన్నా మైండ్ లో ఉన్నాయా రేవంత్ రెడ్డికి అనేటువంటి మాట అయితే వినిపిస్తుంది. నేనైతే అట్లా కన్ఫర్మ్ గా అదే అని నేనైతే అనుకోవట్లేదు, కానీ డిస్కషన్స్ ఈ రకమైనటువంటి డిస్కషన్ కూడా నడుస్తున్నాయి. బట్ ఎన్ కన్వెన్షన్ సెంటర్ ఉన్నటువంటి ఫ్లాష్ బ్యాక్ గత ప్రభుత్వం పడగొడతామని అధికారంలోకి రాకముందు చెప్పినటువంటి కబుర్లు తొడగొట్టి ఛాలెంజ్లు అవన్నీ గెలిచిన తర్వాత, అంటే రాజకీయ నాయకులు గెలుపుల కోసం వాళ్ళ గొప్పతనాన్ని చూపించుకోవడం కోసం మేకపోతు గాంభీర్యం అంటారు, అవి చూపిస్తూ ఉంటారు. పైకి పులి ఇట్లా ముసుగేసుకుంటది, లోపల మేక ఉంటుంది. ఇదే రాజకీయ నాయకుల గురించి చెప్పాలంటే సింపుల్ గా పైకి పులి ముసుగేసుకుని లోపల అందరూ కూడా మేకలే. అబద్ధాలు చెప్పడం, పైకి ధైర్యాన్ని చూపించడం వరకు ఇది. కానీ మనకి ఏదైనా మంచి చేసేటువంటి విషయంలో పైకి మేక ముసుగేసుకుంటారు, లోపల వీళ్ళు పులులు, మనం తినేసేటువంటి పులులు.